జై జగన్, జై జగన్. గీతమ్మ నాయకత్వం, సునీల్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. కొద్దిగా వెనక్కి వస్తే అజెండా ముందు.
ప్రధాన కార్యదర్శి పదవి ఇవ్వడం జరిగింది. అది దయచేసి మీరు నోట్ చేయాల్సిందిగా పేపర్లో కానీ మీడియా మిత్రులుగా తెలియజేస్తుందిగా కోరుచు, అలాగే ఈ ఎలక్షన్ సంబంధించి కాకినాడ పార్లమెంట్ ఎలక్షన్ అబ్జర్వర్గా ఉన్నాను. ఈ రెండు పదవులు మెన్షన్ చేస్తుందిగా కోరుచున్నాను. ఎందుకంటే ఈ యొక్క మండలం వరకు జడ్పీటీసీని, కానీ పార్లమెంట్ అంతా తిరుగుతున్నాను కాబట్టి ఒకవేళ జిల్లాలో మీ వార్తలు వచ్చినా మాకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనేది చాలా ఇంపార్టెంట్ పోస్ట్, పోర్ట్ఫోలియో మెన్షన్ చేస్తుందిగా కోరుతున్నాను. అలాగే ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలని నమ్మలేని పరిస్థితులు వచ్చే కారణం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో వారిచ్చిన మేనిఫెస్టోని కనీసం ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ కూడా అమలు చేయ చేయలేని పరిస్థితుల్లో వారు రెండు వేల పంతొమ్మిదిలో గద్దె గద్దె దిగడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు సింపుల్గా నవరత్నాలు అనే తొమ్మిది పథకాల ద్వారా ప్రజల్లోకి వెళ్ళి నన్ను ఆశీర్వదించండి, నాకు ఒక అవకాశం ఇవ్వండి, మీకు నేను చెప్పింది చెప్పినట్టు చేస్తానని ఆయన చెప్పి, ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా మేనిఫెస్టో అంటే నాకు భగవద్గీతతో, బైబిల్తో, ఖురాన్తో సమానం. నేను ప్రతి ఆఫీస్లోని దీన్ని డిస్క్లోజ్ చేస్తాను. డిస్క్లోజ్ చేసి ప్రతి ఒక్కరికి కూడా దీన్ని క్వశ్చన్ చేసే విధంగా, ఈ పథకాలు ఎప్పుడు అమలు చేస్తారనే విధంగా ప్రజలకి క్వశ్చన్ చేసే విధంగా చేస్తూ ఆయన క్యాలెండర్ని ఒక క్యాలెండర్ని విడుదల చేసి ఆ క్యాలెండర్ ప్రకారం ఈ పథకాన్ని ఈ డేట్స్లో నేను అమలు చేస్తానని చాలా ఖచ్చితంగా ఒక నాయకుడికి ఉండాల్సిన ప్రాథమిక లక్షణం ఏంటంటే ఇచ్చిన మాటకి కట్టుబడడం, ఇచ్చిన మాటని ఇచ్చిన మాటకి కట్టుబడి గృహ నిర్మాణానికి సంబంధించి నవరత్న పథకాలన్నీ వర్తింపు, అన్ని మతాల ప్రార్థనా ప్రార్థనాలయాల నిర్వహణకు ప్రత్యేక నిధి. ఇవన్నీ ఎందుకంటే మొన్నటి వరకు కొన్ని గవర్నమెంట్ ఉద్యోగాలు అని చెప్పి ఈ యొక్క పథకాలు ఇచ్చేవారు కాదు. కాబట్టి ఇప్పుడు ఇరవై ఐదు వేల వరకు జీతం ఉన్న ఆప్కాన్ ఆప్కాన్స్ ఆప్కాస్ అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు విద్య, వైద్యం, గృహ నిర్మాణానికి సంబంధించి నవరత్న పథకాలన్నీ వర్తింపు చేస్తారు. అన్ని మతాల ప్రార్థనాలయాల నిర్వహణకు ప్రత్యేక నిధి ఏర్పాటు చేస్తారు. ఇక్కడ భారీ ప్రాజెక్టులు ఈ ఐదేళ్లలో ఎనభై ఐదు వేల ఐదు వందల నలభై మూడు కోట్ల పెట్టుబడులు, ఇరవై ఎనిమిది పాయింట్ ఎనభై తొమ్మిది లక్షల ఎనిమిది తొమ్మిది లక్షల ఉద్యోగాలు వచ్చాయి.
వచ్చే ఐదేళ్లలో పూర్తయ్యేలా వివిధ దశల్లో భారీ మౌలిక ప్రాజెక్టులు ఇవి పూర్తయితే రాష్ట్ర ముఖ చిత్రం మారుతుంది, ఉద్యోగాలు వస్తాయి. ఇరవై నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు కోట్లతో నాలుగు పోర్టులు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిషింగ్ ల్యాండింగ్ కేంద్రాలు అలాగే నిర్మాణం చేస్తారు. అవి పూర్తి చేయడానికి ఈ మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. అలాగే నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు కోట్లతో భోగాపురం అంతర్జాతీయ ఎయిర్పోర్టు నిర్మాణం ఆల్రెడీ అండర్ ప్రాసెస్ ఉంది, నిర్మాణం జరుగుతుంది. ఈ యొక్క ఐదేళ్ల కాలంలో మీరు అవకాశం వస్తే పూర్తి చేస్తామని హామీ ఇస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రభుత్వం ఏర్పడగానే పరిపాలనా రాజధానిగా విశాఖ జగన్ గారు మాటిస్తున్నారు. ఈ రోజు కనుక మనం పరిపూర్ణమైన మెజారిటీ వస్తే ప్రమాణ స్వీకారం వైజాగ్లోనే చేస్తారు. పరిపాలనా రాజధానిగా విశాఖని డిక్లేర్ చేస్తున్నారు. రాష్ట్రాభివృద్ధికి గ్రోత్ ఇంజిన్లా పనిచేసే విశాఖ అభివృద్ధి, అమరావతి శాసన రాజధానిగా, కర్నూలు న్యాయ రాజధానిగా అభివృద్ధి. వచ్చే ఐదేళ్లలో పోలవరం ప్రాజెక్టు, పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం పూర్తి. ప్రభుత్వ బడులు, హాస్టళ్లు, అంగన్వాడీలు, ఆసుపత్రులు నాడు నేడు, పేదలందరికీ ఇళ్ల స్థలాలు, మొదలుపెట్టిన ఇళ్ల నిర్మాణాలు ఐదేళ్ళు పూర్తి. పేదలందరికీ దాదాపు ముప్పై ఒక లక్షల ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా నిర్మాణం పూర్తి చేసి వాళ్ళకి ఇల్లు అప్పచెప్తామని తెలియజేస్తున్నారు. అలాగే కొత్త రోడ్లు, రోడ్లు మరమ్మతులపై ప్రత్యేక శ్రద్ధ. ప్రతి జిల్లాలో పీపీపీ పద్ధతిలో ఇండస్ట్రియల్ పార్క్, రోడ్లు, పార్కులు, డ్రైనేజీలతో పాటు స్మార్ట్ సిటీలుగా జిల్లా కేంద్రాలు. ఇందుకోసం తొలి దశలో రెండు వేల కోట్ల కేటాయింపు. ఎంఎస్ఎంఈలకు ఇక ప్రతి ఏటా రాయితీలు. ఎంఎస్ఎంఈలు అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్కి ప్రతి ఏటా రాయితీలు. ప్రతి ఇంటికి సురక్షిత తాగునీరుపై ప్రత్యేక శ్రద్ధ. వైఎస్ఆర్పి ఎన్నికల మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగులో వెలువడి. ఇవన్నీ కూడా మన గవర్నమెంట్ వస్తే రెండు వేల ఇరవై నాలుగులో ఇవన్నీ పనులు చేస్తామని, ఇరవై నాలుగులో గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవన్నీ చేస్తామని జగన్ గారు మేనిఫెస్టోలో అందించారు. ఒకటే చెప్పదలుచుకున్నారు జగన్ గారు, మేము మాటిస్తే చెప్పింది చేస్తాం. జగనన్న చెప్పాడంటే చేస్తాడంతే, జగనన్న చెప్పాడంటే చేస్తాడంతే. ఇది మా యొక్క స్లోగన్. అలాగే మా మా మేనిఫెస్టో, మా జగనన్న చెప్పిన మాట రాతి మీద రాతలు, రాతి మీద రాతలు. ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ ప్రతిపక్ష పార్టీ ఇచ్చిన మాటలు కానీ హామీలు కానీ నీటి మీద రాతలు. ఇది మేము తెలియజేసుకున్నాం. మా మేనిఫెస్టో కానీ మా హామీలు కానీ మేము జగనన్న చెప్పిన మాట కానీ ఒకటే మాట, చెప్పాడంటే చేస్తాడంటే. అట్ the same time మేము చెప్తున్నాం, మా జగనన్న ఇచ్చిన మాట నీటి మీద రాతలు కాదు, రాతి మీద రాతలు. దయచేసి ఈ విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్లాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ధన్యవాదాలు.